Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. Mafia backdrop, Pawan powerful looks, cut చేస్తే బాక్స్ ఆఫీస్ షేక్ అవుతోంది. నయా రికార్డ్ క్రియేట్ అయింది. మునిపెన్నడు లేని విధంగా Pawan O G movie world wide just నాలుగు రోజుల్లోనే రెండు వందల యాభై రెండు కోట్లను వసూలు చేసింది. ఇప్పుడు ఈ నెంబరే టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది. పవన్ ఫ్యాన్స్ను కాలర్ ఎగరేసేలా చేస్తోంది. ఏ ట్వంటీ టూ టీం నుంచి మరో అప్డేట్ వచ్చింది. అల్లు అర్జున్తో కలిసి దిగిన ఫొటోస్ను షేర్ చేశారు Japanese British break dancer Konishi. ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ను కొనిషి కంపోజ్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇటీవల ముంబైలో భారీ షెడ్యూల్ పూర్తి చేసుకున్న A twenty two team present అబుదాబిలో లొకేషన్ సెర్చ్లో ఉంది. కాంతారా ప్రీ రిలీజ్ ఈవెంట్లో డ్రాగన్ అప్డేట్ ఇచ్చారు నిర్మాత. అక్టోబర్లో నెక్స్ట్ షెడ్యూల్ షూటింగ్ స్టార్ట్ అవుతుందని రవికుమార్ ఆ షెడ్యూల్లోనే షూటింగ్ అంతా పూర్తి చేసేలా ప్లాన్ చేస్తామన్నారు. సినిమా చాలా బాగా వస్తుందని, అవుట్పుట్ ఏ రేంజ్లో ఉంటుందో మీ అంచనాలకే వదిలేస్తున్నా అన్నారు. సుడిగాలి సుధీర్ హీరోగా కొత్త సినిమా ప్రారంభమైంది. కోట ప్రసన్న కుమార్ను దర్శకుడిగా పరిచయం చేస్తూ రూపొందిస్తున్న ఈ సినిమాను తెలుగుతో పాటు తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో రిలీజ్ చేయబోతున్నారు. డివైన్ కాన్సెప్ట్తో భారీ బడ్జెట్తో ఈ సినిమాను రూపొందిస్తున్నారు. పూర్తి వివరాలు త్వరలో తెలియనున్నాయి. వారసుల ఎంట్రీ విషయంలో అజిత్ క్లారిటీ ఇచ్చారు. కొడుకు అద్విక్ గో కార్టింగ్ చేస్తున్న వీడియోను షేర్ చేసిన అజిత్ రేసింగ్ కొనసాగిస్తాడో లేక సినిమాల్లోకి వస్తాడో తనే నిర్ణయించుకుంటాడన్నారు. నా అభిప్రాయాన్ని తన మీద రుద్దను అన్నారు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రేసింగ్లోనూ సత్తా చాటుతున్నారు అజిత్. ఆదివారం జరగాల్సిన పూరి సేతుపతి టైటిల్ రివీల్ కార్యక్రమం వాయిదా పడింది. కరూరులో జరిగిన తొక్కిసలాట ఘటన కారణంగా టైటిల్ రివీల్ను వాయిదా వేస్తున్నట్టుగా ప్రకటించారు మేకర్స్. తమిళనాడు ప్రజలు ఇంతటి విషాదంలో ఉన్న టైంలో సెలబ్రేషన్ కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా వెల్లడించారు. దర్శకుడు అనుదీప్ వర్కింగ్ స్టైల్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు హీరోయిన్ కయాదు లోహర్. ఆయన సెట్లో చాలా డైలాగ్స్ రాస్తారని, ఐదు నిమిషాల్లోనే కొత్త డైలాగ్స్ యాడ్ చేస్తారని చెప్పారు. తెలియని భాషలో కామెడీ చేయడం అంత ఈజీ కాదన్నారు కయాదు. అనుదీప్ సినిమా కోసం చాలా కష్టపడి డైలాగ్స్ చెబుతున్నా అంటూ చెప్పుకొచ్చారు. ఓజీ సక్సెస్ జోష్లో ఉన్న దర్శకుడు సుజిత్ నెక్స్ట్ నాని హీరోగా ఓ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్న ఈ సినిమాలో విలన్గా మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం the Paradise వర్క్లో బిజీగా ఉన్న నాని ఆ సినిమా పూర్తయిన వెంటనే సుజిత్ సినిమాను స్టార్ట్ చేస్తారు. రెండు మూడు రోజుల క్రితం అసెంబ్లీలో బాలయ్య చేసిన కామెంట్స్ ఇప్పటికీ నెట్టింట హాట్ టాపిక్ అవుతూనే ఉన్నాయి. దాన్ని కంటిన్యూ చేస్తూ పత్రికా ప్రకటన ద్వారా చిరు ఇచ్చిన రియాక్షన్, మెగా ఫ్యాన్స్ బాలయ్యకి ఇచ్చిన వార్నింగ్, ఇలా బాలయ్య వర్సెస్ చిరు మధ్య వారి ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో చిన్నపాటి వార్ నడుస్తోంది. ఈ క్రమంలోనే వెకేషన్ను ముగించుకొని హైదరాబాద్కు వచ్చిన మెగాస్టార్ చిరంజీవి మరోసారి బాలయ్య కామెంట్స్పై రియాక్ట్ అయ్యారు. చిరంజీవి తన వెకేషన్ పూర్తి చేసుకొని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగారు. ఈ విషయం తెలుసుకున్న మీడియా ఎయిర్పోర్ట్లో చిరును ఇదే విషయంపై రియాక్షన్ అడిగే ప్రయత్నం చేసింది. బాలకృష్ణ వ్యాఖ్యలపై మాట్లాడాలని కోరింది. అయితే చిరు మాత్రం విలేకరులు అడిగిన ప్రశ్నలను దాటేశారు. ఇప్పటికే తాను చెప్పాల్సింది చెప్పేశానని క్లారిటీ ఇచ్చారు. ఇక మాట్లాడాల్సింది ఏం లేదని అక్కడి నుంచి వెళ్ళిపోయారు.